Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వారికే పట్టం కడతారా? సర్కారుపై చింతమనేని సంచలనం. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం వరుస నిర్ణయాలు తీసుకుంటోంది. రాజకీయంగా, పాలనాపరంగా కొత్త నిర్ణయాలతో ముందుకు వెళుతోంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతోంది. ఈ సమయంలోనే ప్రభుత్వం కొంతమంది నియామకాల్లో తీసుకున్న నిర్ణయాలపైన టీడీపీ సీనియర్ నేత chintamaneni prabhakar ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కూటమి నేతలలో ఈ వ్యాఖ్యలపైన చర్చ మొదలైంది. అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న వేళ టీడీపీ mla chintamaneni prabhakar, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. పలు ఆసక్తికర అంశాలను ప్రస్తావించారు. తమపై కేసు పెట్టి వేధించిన అధికారులు ఇప్పుడు హాయిగా ఉద్యోగాలు చేసుకుంటున్నారని వ్యాఖ్యానించారు. వైసీపీ హయాంలో తనపైన ఇరవై ఏడు కేసులు నమోదయ్యాయని చింతమనేని వివరించారు. పల్లె రఘునాథ్ రెడ్డిపై పద్నాలుగు అక్రమ కేసులు నమోదైనట్లు వెల్లడించారు. తనపైన అక్రమ కేసులు పెట్టిన అధికారులు అంతా ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారని చింతమనేని పేర్కొన్నారు. తనను వేధించిన అధికారులే కావాలంటూ తమ నాయకులే వారికి మంచి పోస్టింగులు ఇప్పించుకున్నారని వ్యాఖ్యానించారు. తనపై కొట్టేసిన రెండు కేసులు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం దుర్వినియోగం చేసి పెట్టినవే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సైతం తనపైన పద్నాలుగు అక్రమ కేసులు పెట్టారని చెప్పుకొచ్చారు. టీడీపీ గత హయాంలో టీడీపీ గత హయాంలో చింతమనేని విప్గా పనిచేశారు. ఇప్పుడు చింతమనేని చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీ వేళ కూటమి నేతలలో చర్చగా మారాయి.